హాయ్ అండి, welcome to our channel Manisareeviews. ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని రాయలవారి ప్యాలెస్ చూద్దాం. ఈ ప్యాలెస్ని Gagan mahal అంటారండి. ఈ Gagan mahal 1575వ సంవత్సరంలో నిర్మించబడిందండి. పెనుగొండ విజయనగర సామ్రాజ్యానికి రెండవ రాజధాని అండి. మొదటిది వచ్చేసి హంపి. లోపలికి వెళ్ళి మనం చూద్దాం ఈ అద్భుతమైన గగన్ మహల్ని. ఇక్కడ మీరు చూడొచ్చండి, కొన్ని పిల్లర్స్ పెచ్చులు ఊడాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వీటిని రిపేర్ చేయలేదండి, న్యాచురాలిటీ పోతుందని అనుకుంటాను. అత్యంత అద్భుతంగా ఉన్నాయండి ఈ ఆర్చులు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో 45 ఆర్చులు ఉన్నాయట. శ్రీకృష్ణదేవరాయలు వారు వేసవి విడిదిగా ఇక్కడికి వచ్చేవారట. ఆయన చివరి రోజులు కూడా ఇక్కడే గడిపారని చరిత్ర. రాయలవారి చిత్రపటం అండి. ఈ పెయింటింగ్ గీయించింది వచ్చేసి 2014లో ఉత్సవాలు జరిగినప్పుడు గీయించారట. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ లేకి వచ్చేసామండి. ఇది వచ్చేసి హాలు. ఇక్కడ 3 గదులు ఉన్నాయండి. 12 ఆర్చులు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు గారి గది మధ్యలో అయితే ఆయన సతీమణులు చిన్నాదేవి గారి గది, తిరుమలదేవి గారి గది ఇరువైపులా ఉంటాయండి. విండోస్ అండి, ఎక్కడ చూసినా విండోస్ ఏర్పాటు చేశారు. ఇందాక చూసిన గది ఒక రాణివారిది, ఇది రాయలవారి గది. ఇది వచ్చేసి ఇంకో రాణిగారి గది. ఫస్ట్ ఫ్లోరు చుట్టూ చూద్దామండి ఎలా ఉందో.
ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం, ఆ పైకి కూడా వెళ్దాం. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఇలా ఉందండి. అసలు విండోస్ అయితే చాలా బాగున్నాయి. మహామంత్రి తిమ్మరుసు గారి బందీఖానా కూడా ఇక్కడి నుంచి కనపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మహామంత్రి తిమ్మరుసు గారి బందీఖానా చూద్దాం. ఇప్పుడు పైకి వచ్చేసామండి. అప్పట్లోనే ఎంతో టెక్నాలజీ వాడి ఈ ప్యాలెస్ కట్టినట్లు మనం చూడొచ్చు. ఇక్కడ రాజుగారు ఉన్నప్పుడు శత్రు సైన్యాలు ఏవైనా దాడి చేస్తాయా అనేసి రక్షక భటులు ఇక్కడి నుంచి గమనించేవారు అనుకుంటా. ఆ కొండపైన నరసింహస్వామి టెంపుల్ ఉందండి. ఈ Gagan mahal నుంచి ఆ కొండపైకి, ఆ కొండపై నుంచి ఈ గగన్ మహల్కి శ్రీకృష్ణదేవరాయల వారు స్వరంగ మార్గం ద్వారా వెళ్ళి వచ్చేవారటండి. విజయనగర సామ్రాజ్య రాజులలో చరిత్రలో నిలిచిపోయే గుర్తింపు తెచ్చుకున్న శ్రీకృష్ణదేవరాయల వారు గుడులు కానీ చెరువులు కానీ కట్టించడానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. అందులో భాగంగానే ఈ పెనుగొండలో ఒక చెరువును నిర్మించారు. ప్రతిరోజు ఒక గుడిని దర్శించుకున్న 365 రోజులు, అదే సంవత్సరం పొడవునా దర్శించుకునే గుడులు కూడా కట్టించారటండి. ఈ రంధ్రాలు చూడండి, టెక్నాలజీ అన్నాను కదా ఇందాక. శత్రు సైన్యాన్ని గుర్తించడానికి ఈ రంధ్రాల్లో నుంచి ఒకటి స్ట్రైట్గా ఒకటి కిందికి చూడ్డానికి ఎంత బాగా సెట్ చేశారో చూడండి. మరి చూశారు కదండి రాయలవారి మహల్. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మహామంత్రి తిమ్మరుసు గారి బందీఖానా చూద్దాం. Thank you.